Right, మరి కాసేపట్లో ఎమ్మెల్సీ అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించనుంది. మల్లికార్జున ఖర్గేతో కేసీ వేణుగోపాల్ భేటీ ముగిసినట్లుగా తెలుస్తోంది. ఈ భేటీ దాదాపు గంటన్నర పాటు సాగింది. తెలంగాణ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై గంటన్నర పాటు కేసీ వేణుగోపాల్ మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యి చర్చించారు. మీటింగ్ సమయంలోనే తెలంగాణ ముఖ్యులతో ఫోన్లో మంతనాలు జరిపినట్లుగా కూడా తెలుస్తోంది. రైట్, కాసేపట్లోనే అధికారికంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు.
తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తయినట్లుగా తెలుస్తోంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో కేసీ వేణుగోపాల్ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి సమావేశమయ్యారు. సుమారు గంటన్నర పాటు ఈ సమావేశం సాగింది. ఈ సమావేశంలో ఇటు ఫోన్ లైన్ లో ఇటు తెలంగాణ ముఖ్యులతో కూడా ఈ అభ్యర్థుల ఎంపిక పైన చర్చించినట్లుగా సమాచారం. ఈ సాయంత్రమే అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి ఏఐసిసి నుంచి ఒక అధికారిక ప్రకటనని కేసీ వేణుగోపాల్ విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా ఇటు సిపిఐకి ఒక స్థానాన్ని కేటాయిస్తారా, అలాగే లేక నాలుగు స్థానాలకి కాంగ్రెస్ అభ్యర్థుల్ని ప్రకటిస్తారా అనే దానికి సంబంధించి కూడా అధికారిక ప్రకటన అనేది రాబోతోంది. అయితే ఎన్నికల ఒప్పందంలో భాగంగా సిపిఐకి ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలన్న ఆ ఒప్పందం జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. ఇందులో భాగంగా ఒక స్థానాన్ని సిపిఐకి ఇవ్వబోతున్నట్లుగా చర్చ జరుగుతుంది. అలాగే ఇటు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఈసారి అవకాశం ఉండే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆ ముఖ్యంగా అగ్రకులాలకు అవకాశం లేదన్నట్లుగా కూడా సమాచారం. బీసీల్లో పరిశీలనలో యజ్ఞ మల్లేష్, అలాగే వినయ్ కుమార్, వి హనుమంతరావు పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే ఎస్సీలో పరిశీలనలో సిద్ధేశ్వర్, అలాగే అద్దంకి దయాకర్ పేర్లు, అలాగే ఎస్టీలో ఇటు శంకరి నాయక్, అలాగే నెహ్రూ నాయక్ పేర్లు వినిపిస్తున్నాయి. ప్రధానంగా మైనార్టీలో అజారుద్దీన్, అలాగే షబ్బీర్ అలీ పేర్లు ముఖ్యంగా వినిపిస్తున్నాయి. సిపిఐకి ఇస్తే కనుక చార వెంకటరెడ్డికి ముఖ్యంగా ఎమ్మెల్సీ ముఖ్యంగా ఎన్నిక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిగా ఖరారయ్యే అవకాశం కనిపిస్తోంది. సో అధిష్టానం నుంచి ఈ రోజు రేవంత్ రెడ్డి పిసిసి ఢిల్లీ వస్తారని చెప్పి ఒక చర్చ జరిగినప్పటికీ ఫోన్ లోనే ఇటు కేసీ వేణుగోపాల్, ఖర్గే వీరు మాట్లాడి డిసైడ్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటివరకు సీఎం ఢిల్లీ పర్యటనకు సంబంధించి ఎటువంటి అధికారిక ముఖ్యంగా వివరాలు కూడా రాలేదు కాబట్టి సో ఇప్పటికే ఫోన్ లైన్ లో ఇటు కేసీ వేణుగోపాల్, ఖర్గే ఇద్దరు కూడా ఇటు పిసిసి అలాగే రేవంత్ రెడ్డి వీరితో చర్చించి అభ్యర్థుల ఎంపికను ఖరారు చేసినట్లుగా తెలుస్తోంది. ఈ సాయంత్రం ఒక అధికారిక ప్రకటన ఏఐసిసి కార్యాలయం నుంచి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి రాబోతోంది.
ఓకే ఓకే గోపి.